ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Chiranjeevi ఈ పేరుని పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. megastar గా ప్రజలందరి మదిలో నిలిచిపోయినటువంటి చిరంజీవి రాజకీయ పరంగా మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఆ తర్వాతే విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతకుముందు ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడడానికి ఒక్కళ్ళకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే అంతటగా ఒక పక్కన సినీ నటుడిగా తన పెర్ఫార్మెన్స్తో అందరి అభిమానాన్ని పొందడం ఒక ఎత్తు అయితే, రెండవది అత్యంత కీలకమైనటువంటి సర్వీస్ యాక్టివిటీస్లో ఆయన మంచి సిద్ధహస్తులు. ఒక పక్కన I bank కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ ఇట్లాంటి వాటి ద్వారా మంచి పేరు తెచ్చుకున్నటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి నటుడిగా ప్రతి ఒక్కరికి పరిచయమైనటువంటి వ్యక్తి. అట్లాంటి చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చాక విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది, తిట్లు శాపనార్థాలు వినాల్సి వచ్చింది. ఆ తరువాత కాలంలో మళ్ళీ ఆయన కాంగ్రెస్లో విలీనం చేయడం అనేటువంటిది కూడా పెద్ద దెబ్బ అయింది. వాస్తవానికి ముఖ్యమంత్రి కావాలన్నటువంటి ఉద్దేశంతో చిరంజీవి రాజకీయాల్లోకి రాలేదు. ఆయన ముఖ్యమంత్రి అవుతారంటూ ఆయన్ని బలవంతంగా తీసుకొచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ. ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తర్వాత ఇబ్బంది పడ్డారు. అయితే చిరంజీవి మీద అభిమానం ఏమాత్రం తగ్గలేదనడానికి సజీవ సాక్ష్యం తాజాగా వచ్చినటువంటి ఆయన సినిమా చేసినటువంటి కలెక్షన్స్. అయితే చిరంజీవిలో ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్లో అత్యంత కీలకమైనటువంటిది ఆయనకి అద్భుతమైనటువంటి అవకాశాలు రెండింటిని వదులుకున్నారు. అందులో మొట్టమొదటిది ముఖ్యమంత్రి ఛాన్స్. ముఖ్యమంత్రి ఛాన్స్ ఏంటి, చిరంజీవి ఏంటి అని ఎవరూ అనుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా జరుగుతుంది. అందులో అత్యంత కీలకమైనటువంటి అంశాన్ని ఆయనకి క్లాస్మేట్, చిన్నప్పటి నుండి అత్యంత సన్నిహితులు, ఇప్పటికీ కూడా తన వృత్తి వరకే అంకితమైపోయి చిరంజీవితో ఉన్నటువంటి స్నేహాన్ని కొనసాగిస్తున్నటువంటి డాక్టర్ సత్యప్రసాద్ మనతో పంచుకున్నారు. అందులో అత్యంత కీలకమైనటువంటిది పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి రాజకీయ సంఘటనలు చోటు చేసుకున్నాయి. అదే ఎన్టీ రామారావుని గద్దె దించి chandrababu నాయుడు గద్దెనెక్కడం. వాస్తవానికి ఆ సమయంలో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది chandrababu మీద, ప్రజల్లో కానీ అదే సమయంలో ప్రజాప్రతినిధుల్లో కానీ. కొంతమంది ప్రజాప్రతినిధులకి ఇష్టం లేకపోయినా సరే పార్టీ గనక మనం జంపు కాకపోతే శాంతం రాజకీయంగా దెబ్బతినేస్తామన్నటువంటి తరహాలో ఆనాడు ప్రచారం జరిగింది. వాస్తవానికి అక్కడ 50 మంది ఎమ్మెల్యేలు ఉంటే 100 మంది ఉన్నారని, 150 మంది ఉన్నారన్నటువంటి ప్రచారాన్ని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా chandrababu కు అనుకూలంగా చేయటం, అదే సమయంలో మిగతా వాళ్ళు గనక ఒకవేళ చేరకపోతే వాళ్ళ భవితవ్యం ఏంటో అన్నటువంటి ప్రశ్నని రేకెత్తించడంతో అర్జెంటుగా వాళ్ళందరూ పార్టీ మారాల్సి వచ్చింది. అయితే ప్రజల్లో మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆ సమయంలో ఇమ్మీడియట్గా ఉంది. అప్పుడు ప్రభుత్వాన్ని గనక రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు జరిపితే ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావాల్సి ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి సమర్థుడైనటువంటి నాయకుడు లేకపోవడంతో చిరంజీవిని ఆ రోజునే ముఖ్యమంత్రిగా పోటీ చేయించడానికి సిద్ధపడ్డారు పివి నరసింహారావు. పివి నరసింహారావు స్వయంగా ఒక మనిషిని చిరంజీవితో మాట్లాడమని చెప్పి సత్యప్రసాద్ గారి దగ్గరికి పంపించారు. మరొక వైపున అదే సమయంలో చిరంజీవి అల్లు అరవిందుల దగ్గరికి మరొక మనిషిని పంపించి ఆయనే స్వయంగా పిలిపించుకుని మరీ మాట్లాడి రాజకీయాల్లోకి రమ్మనమని, వచ్చినటువంటి సమయంలో సగం సీట్లని ఆయన ఎవరికి చెప్తే వాళ్ళకి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇస్తానని ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి సిద్ధం అన్నటువంటి విషయాన్ని ఆనాడు పివి నరసింహారావు చిరంజీవి నోటీస్కి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని సత్యప్రసాద్ స్వయంగా పంచుకున్నారు. ఒక్కసారి వినండి.
నా పేరు డాక్టర్ సత్యప్రసాద్. భీమవరంలో నేను వైద్య వృత్తిలో ఉన్నా. చిరంజీవి గారు నేను బాల్య స్నేహితులు. మన మాజీ ప్రధాని పివి నరసింహరావు గారికి చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చిరంజీవి గారిని ఆయన మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు. పివి నరసింహరావు గారికి అత్యంత సన్నిహితులు మన రాష్ట్ర మాజీ స్పీకర్ శ్రీ దుద్దిళ్ళ శ్రీపాదరావు గారు ఒకసారి ఒక వ్యక్తిని నా దగ్గరికి పంపించారు. ఆ ప్రపోజల్ ఏమిటంటే చిరంజీవి గారిని ముఖ్యమంత్రిగా చేయడం. అప్పుడు రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారిని chandrababu నాయుడు గద్దె దింపి ఆయన ముఖ్యమంత్రిగా గద్దెనెక్కడం జరిగింది. అయితే ప్రజల్లో chandrababu నాయుడు పట్ల వ్యతిరేకత ఉంది, రామారావు గారి పట్ల సానుభూతి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ చిరంజీవిని ముఖ్యమంత్రిగా ఫోకస్ చేస్తూ ఎన్నికలకు వెళ్ళాలని, ఆ ఎన్నికల్లో సగం అసెంబ్లీ సీట్లు సగం పార్లమెంట్ సీట్లు చిరంజీవి గారికి చెప్పిన వారికి ఇవ్వాలని ఈ ప్రపోజల్. అయితే ఇందులో ప్రధానమంత్రి, స్పీకరు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు రావడం మూలంగా నేను మొదట ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద విషయం నా ద్వారా జరుగుతుందా అని అడిగాను వచ్చిన వ్యక్తిని. కాదండి, మీరు చిరంజీవి గారికి ఉన్న, మీకు చిరంజీవి గారికి ఉన్న సాన్నిహిత్యం గురించి మాకు తెలుసు, మీ సలహాలు ఆయన తీసుకుంటారని, ఆయన శ్రేయోభిలాషిగా మీరు ఉంటారని మాకు తెలుసు, అందుకని మీ ద్వారా అయితే జరుగుతుందని వచ్చాను. మళ్ళీ 4 రోజుల్లో నేను వస్తాను, మీరు చిరంజీవి గారితో మాట్లాడి ఏ విషయం మాకు చెప్పండి. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి ప్రధాని పివి నరసింహరావు గారు వస్తారు, మీకు వీలైన చోట వీలైన టైంలో ఇద్దరు మాట్లాడుకునేలాగా అరేంజ్ చేయండి మీరు అని చెప్పారు. సరే, ఇంత పెద్ద విషయాన్ని నేను డైరెక్ట్గా చిరంజీవి చెప్పడం గురించి కొంచెం తటపటాయించి మా గురువు గారైన శ్రీ ఎర్ర నారాయణ స్వామి గారు ఫోన్ చేశారు. ఆయన ఉప్పులూరులో ఉన్నారు. నేను రేపు ఉదయం మీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పాను. ఉదయం వెళ్ళి జరిగిన విషయం ఆయన చెప్పాను. ఏం చేద్దామంటారు, నేను చిరంజీవికి చెప్పడమా కొంచెం ఆగుదామా అని అడిగాను. ఈ కాంగ్రెస్లో ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఏ పరిస్థితులు ఎప్పుడు వస్తాయో తెలియదు, అందుకని కొంచెం టైం తీసుకుందామండి, వెంటనే వద్దు అని ఆయన సలహా ఇచ్చారు. సరే, నేను వచ్చేసాను. వచ్చిన 4 రోజులకి శ్రీపాదరావు గారి మనిషి మళ్ళీ వచ్చారు. ఏమండి డాక్టర్ గారు ఏం చేశారని. నేను అన్నాను, ఇది చాలా ముఖ్యమైన విషయం కదా, చిరంజీవి గారు ఇతర దేశాల్లో షూటింగ్లో ఉన్నారు, ఇలాంటివి ఫోన్లో చెప్పడం, ఇతర దేశాల్లో ఉండగా ఫోన్లో చెప్పడం కన్నా మన భారతదేశం వచ్చాక నేను ఆయనతో వివరంగా చర్చిస్తాను విపులంగా అని చెప్పాను. అయితే ఆ వ్యక్తి పివి నరసింహరావు గారు ఇతర దేశాలు వెళ్తున్నారండి, ఆయన వెళ్ళే లోపలే మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పారన్నారు. అలా వద్దండి, అంత త్వరగా ఇలాంటి విషయాల్లో తొందరపాటు వద్దు, చిరంజీవి గారు వచ్చాక నేను మీతో మాట్లాడతానన్నాను. ఆయన వెళ్ళారు. అయితే ఎర్ర నారాయణ స్వామి గారు అన్నట్టుగా యాదృచ్ఛికంగా దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే శ్రీపాదరావు గారిని మావోయిస్టులు హత్య చేశారు. దాంతో ఈ వ్యక్తి మళ్ళీ నన్ను కలవల. ఇది జరిగిన చాలా తర్వాత ఒకరోజు చిరంజీవితో చెప్పాను నేను, ఇలా నా దగ్గరికి పివి నరసింహరావు గారు, శ్రీపాదరావు గారు వ్యక్తిని పంపించారు, కానీ నీకు అప్పుడు చెప్పడానికి నేను కొంత టైం తీసుకున్నాను, ఈ లోపల ఇలా జరిగిందని. ఓహో, అందుకేనేరా నన్ను అరవింద్ని పివి నరసింహరావు గారు ఒకసారి వాళ్ళ మనోడు బర్త్డే పార్టీకి పిలిచారు. మేమిద్దరమే వెళ్ళాం, ఇంకెవరు లేరు వాళ్ళ ఇంట్లో, వాళ్ళ అత్యంత సన్నిహితులు తప్ప. ఆయన చెప్పారు, చిరంజీవి నేను ముఖ్యమంత్రిగా చూడాలని నాకుంది, ఇది ప్రపోజల్ అని. అయితే నేను ఒకటే చెప్పాను ఆయనతో, నాకు రాజకీయాల మీద అంత ఇంట్రెస్ట్ లేదండి, నాకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు, మీలాంటి పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, నాకు అంతకన్నా ఏం కావాలండి, ఇది నాకు చాలా సంతృప్తిగా ఉంది, రాజకీయాలు నాకు వద్దని చెప్పాను అని చిరంజీవి చెప్పడం జరిగింది.
ఇది సత్యప్రసాద్ గారు చెప్తున్నటువంటి మాట. అంటే ఆయన ఒకవైపున చిరంజీవి నోటీస్కి తీసుకెళ్ళలేదు, కానీ ఆల్రెడీ చిరంజీవి, అల్లు అరవిందులు ఇద్దరిని కూడా పిలిపించి పివి నరసింహారావు మాట్లాడి రాజకీయాల్లోకి రమ్మని ఆనాడే చెప్పారు. ఆనాడు కనుక చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చుండి కాంగ్రెస్ ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు ప్రభుత్వాన్ని కనుక రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళి ఉంటే కనుక మొత్తం రాజకీయం ఏ విధంగా ఉండేది అనేటువంటిది అర్థమైపోతుంది. అయితే జనాలందరూ దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేటువంటిది ఆ రోజున తెలియదు. బట్ ఒక పక్కన ఎన్టీ రామారావు పోటీ ఉండేది, ఇంకో పక్కన చంద్రబాబు పోటీ ఉండేది, ఇంకొక పక్కన కాంగ్రెస్ పార్టీ చిరంజీవి నేతృత్వంలో పోటీ ఉండేది. అంటే త్రిముఖ పోటీ ఆ రోజునే జరిగేది. అప్పుడు రాజకీయం ఎట్లుండేదో, ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ మిగతాదంతా ఏ విధంగా నడిచేది అనేది ఒక ఊహకు కూడా అందనటువంటి విషయం. ఓవరాల్గా అయితే మొట్టమొదటి ముఖ్యమంత్రి ఛాన్స్ ఆనాడే చిరంజీవికి వచ్చింది. బట్ మిస్ అయ్యారు. ఒకవైపున వద్దనుకున్నారు ఆయన ఆ రోజున. ఇది సజీవమైనటువంటి సాక్ష్యం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.